హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం సూరత్లో అయితే ఉన్నాం అనమాట. ఈరోజు సూరత్ వీడియో మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. నెక్స్ట్ వీడియో సూరత్ దగ్గర ఒక బీచ్ అయితే ఉందన్నమాట. బీచ్ను కూడా నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈరోజు ఏంటంటే ప్రజెంట్ ఒక టిఫిన్ చేయలేదు, టైం వచ్చేసి పది అవుతుంది. సో బయటికి వెళ్ళి టిఫిన్ చేసి మొత్తం అంతా సిటీ మొత్తం చూపిస్తాను. అలాగే సిటీ దగ్గరలో మంచి మంచి ప్లేసెస్ ఏమున్నాయనేది కూడా చూపిస్తాను. ఓకేనా? ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూస్తారు కదా మన రూమ్ ఎలా ఉందో. ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేద్దాము. ఆ ప్లేస్ ఏదనేది కూడా తర్వాత చెప్తాను. ప్రజెంట్ అయితే ఆ ప్లేస్కి వెళ్ళిపోయి టిఫిన్ చేసి ఆ ప్లేస్ మొత్తం షూట్ చేద్దాం, సరేనా? ఓలా బైక్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. బుక్ చేసుకొని కొంచెం సిటీలో బట్టి తీసుకెళ్తాడు అనుకుంటే మొత్తం గల్లీలే ఉన్నాయన్నమాట. మొత్తం సూరత్ గల్లీలో అయితే తిరుగుతున్నా ప్రజెంట్. నేనైతే రైల్వే స్టేషన్ నుంచి సో ప్లేస్ అయితే చూసారు కదా, ఇదే అనమాట ప్లేస్. ఈ ప్లేస్ ఈ ప్లేస్కే వస్తానని చెప్పాను. ఇక్కడైతే ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి బ్లూస్ అడ్వెంచర్స్ అంట. సో చూడండి, ఇదంతా మనకి సిటీ వచ్చేసి దీని అవతల అటు సైడ్ అవుట్ సైడ్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడే కొంతమంది అయితే స్నానాలు కూడా చేస్తున్నారు అక్కడ, చూసారు కదా. మనకి దీని పైనుంచి ఇలా నడిచి వెళ్తూ ఉంటే మనం ట్యాంక్ బండ్ దగ్గర నడిచి వెళ్ళేట్టే ఉంది నాకైతే. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఇంకా కొంచెం నీళ్ళు ఎక్కువైతే మనకి బ్రిడ్జ్ పైకి కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇటు సైడ్ అయితే నీరు మొత్తం ఎండిపోయింది. ఇది ఒక ఆనకట్ట టైపు ఈ బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. ఈ నీరు లేకపోతే ఇది మొత్తం ఎండిపోయేది. సో కొంచెం ఆనకట్ట టైప్ అయితే ఉంది ఇది. అక్కడ చూసారు కదా, ఇది మొత్తం కింద భాగం. ఇక్కడ నుంచి ఈ వాటర్ మొత్తం కూడా ఎక్కువ వస్తే మొత్తం సముద్రంలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
में
Camera, GoPro camera
हमारा मत करो,
నా which city famous అయిన ప్లేసెస్ సూరత్ క్యా ఎక్కడ?
क्या नहीं
హిందీ నై, ఓన్లీ తెలుగు. ఇక్కడ ఫేమస్ అయిన ప్లేసెస్ సూరత్.
ये मत करो। यहाँ पूछो किसी अच्छा हाँ जानकारी है। तुम कहाँ रहता है, कहाँ पे रहता है आप?
ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్.
अच्छा, हैदराबाद से रहते हो। इ- इधर रहते कहाँ है?
ఇధర్ ఓన్లీ టూరిస్ట్, <laughs> ఓన్లీ టూరిస్ట్.
वीडियो मत करो मेरा।
మొత్తం visit Surat and Ahmedabad. Okay, thank you. బాగుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి తీసుకొచ్చి అక్కడ మనం పావురాలకి మేత ఎలా వేస్తామో అలాగే ఏ పక్షులు ఉన్నాయి, ఈ పక్షులకి అయితే మేత అయితే వేస్తారనమాట వీళ్ళు. ఇలా చేయి పెడితే చేతిలోకి వచ్చి తినేసి వెళ్తూ ఉంటున్నాయి. చాలా బాగుంది. నాకు తెలిసి ఇటు సైడ్ కొంచెం పర్లేదు, కొంచెం నీట్గానే ఉన్నాయి. ఇటు సైడ్ అయితే డ్రైనేజ్ పారుతుంది, అక్కడ నుంచి చూసా నేను, మొత్తం డ్రైనేజే వెళ్తుంది మొత్తం. చూడండి ఇది ఎంత ప్లేస్. సో చూసారు కదా, మొత్తం కొట్టుకు చేస్తున్నాయి, మేత వేస్తూ ఉంటే ఎలా వచ్చేస్తున్నాయి చూడండి, అవి భలే ఉన్నాయి. సో ఈ విధంగా ఉంది. ఇప్పుడు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, కష్టపడుతున్నాం కాబట్టి. ఓ వ్యూ మాత్రం అదిరింది, మామూలుగా లేదు నిజంగా. ఇక్కడ ఈ పక్షుల వల్లే కొంచెం మరింత లొకేషన్ అందంగా కనిపిస్తుంది కదా. మనోడు నైంటీ వేసినట్టున్నాడు, ఈ కంచె దాటి వెళ్ళిపోయి అక్కడైతే పడుకున్నాడు చూసారా. అది అట్లుంటుంది మరి నైంటీ వేస్తే. ఇక్కడ అసలు గేట్ లేదు, అసలు మనోడైతే గేట్ ఎక్కెళ్ళి అక్కడ పడుకున్నాడు. సో ఇటు సైడ్ అయితే చూసారు కదా, ఈ సైడ్ మొత్తం ఏంటంటే సముద్రం వాటరు ముందుకు వస్తూ ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ముందుకు వచ్చినప్పుడు ఇది మొత్తం నిండిపోద్ది, ఆ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మొత్తం ఎండిపోతుంది అనమాట. ఎండిపోయినట్టు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండిపోయింది, నీరు మొత్తం తక్కువ అయిపోయింది. మళ్ళీ ముందుకు వస్తుంది కదా, ముందుకు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ లెవెల్లో దగ్గర దగ్గరలోకి వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ఇటు సైడ్ వచ్చేసి మన వాళ్ళు అయితే క్లీన్ చేయడానికి ఒక పెద్ద పెంటి లాంటిది అయితే యూజ్ చేస్తున్నారు. దానిపై బ్రిడ్జ్ ఏంటంటే బాగా వాటర్ ఎక్కువ, వర్షాకాలాన్ని వాటర్ ఎక్కువ ఉందనుకో, ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఈ బ్రిడ్జిని మొత్తం క్లోజ్ చేసేస్తారన్నమాట. దీనిపైకి ఎవరు రావడానికి లేదు, ఇంకా ఇది మొత్తం క్లోజ్ చేసేసి బండ్లు అయితే అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా అటు సైడ్, సో ఆ బ్రిడ్జ్ పై నుంచి తర్వాత అటు సైడ్ కూడా ఇంకొక బ్రిడ్జ్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ బ్రిడ్జ్ పై నుంచి పంపిస్తారనమాట. ఉంటాయి కదా, నీరు పెరిగినప్పుడు ఈ నీళ్ళని ఎలా పోతాయా అనుకున్నాను. సో ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటుంది అనమాట. ఇలా డౌన్కి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట, ఈ విధంగా పారుతుంది చూడండి వాటర్ ఎట్లా పారుతుందో. దీనికి ఇదే గేట్లు అనమాట ఇంకా. సో ఈ విధంగా వెళ్తుంది. ఈ సైడ్ చూసారా, ఈ విధంగా అయితే ఉంది ఈ సైడ్, బాగుంది. దీని నేమ్ మాత్రం చాలా బాగుంది, బ్లూస్ అడ్వెంచర్ అంట, అడ్వెంచర్స్ అని ఉంది. సో చాలా బాగుంది ప్లేస్ అయితే. సో ఇక్కడైతే చూసారు కదా, గేటు డ్యాములకు ఉంటాయి, డ్యాముకు లేదు, ఇక్కడ రోడ్డుకి గేట్ ఉంది చూసారా ఎంత విచిత్రంగా ఉందో. ఈ గేట్ ఏంటంటే ఎందుకంటే బండ్లు ఇటు వెళ్లకుండా, ఇది ఉంది కదా ఇటు సైడ్ బండ్లు వెళ్లకుండా ఈ గేట్ అయితే మూసేస్తారనమాట. మామూలుగా లేదు, చాలా పెద్ద గేటు.
ఈ విధంగా అయితే ఉందన్నమాట గేటు. బాగుందబ్బా. ఇప్పుడు వరకు డ్యామ్లకే చూసాను గేటు, ఇప్పుడైతే రోడ్లకు కూడా గేట్ ఉంటుందని ఇదే ఫస్ట్ టైం చూడడం నేను. బాగుంది. అవునవును.
यानी
సో ఫైనల్గా అయితే మనం ఆ బ్రిడ్జ్ అయితే చూసాం కదా, అదే బ్లూస్ అడ్వెంచర్స్ అని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనకైతే ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అయ్యాడు అనమాట. ఇగో ఆ ఫ్రెండ్, హాయ్ బోలో, హాయ్ బోలో. ఫైనల్గా అయితే మనకు ఆటో దొరికింది. ఆటోలో అయితే వెళ్తున్నాను. నిన్న నుంచి బుక్ చేస్తున్నాను, ఎక్కడ అవ్వలేదు. మామూలుగా షేర్ ఆటోలు వస్తాయి కదా, సో ఆటో ఆపి మనకి అంతంత మాత్రం హిందీ లాంగ్వేజ్, సో కాబట్టి మనకు రాకపోయినా కూడా ఏదో ఒకటి చెప్పి మొత్తానికి అయితే ఆటో ఎక్కాను అనమాట. ఎక్కేసి ఇప్పుడైతే మందిరికి వెళ్తున్నా, అదే టెంపుల్కి వెళ్తున్నా. కిత్నా కిలోమీటర్స్ అచ్చా సిటీ హై?
यहाँ से यूँ समझो ना कि पंद्रह किलोमीटर।
పంద్రా కిలోమీటర్.
सब लोकेशन एग्जैक्ट लोकेशन है।
ఏకదమ్ లొకేషన్.
हाँ एकदम।
ఫేమస్ ప్లేస్ है ना सूरत?
हाँ है ना, बहुत बहुत आते टूरिस्ट। अहमदाबाद है, बीच है ना, बीच भी बहुत बीच है, तीन चार बीच है, वो कम से कम बीस किलोमीटर है।
बीच अच्छा है ना? बीच, सूरत बीच. हाँ हाँ
कल मैं वहीं था।
అయితే అన్న చెప్పింది కొన్ని అర్థమయ్యాయి, కొన్ని అర్థం కాలేదనమాట. ఓకే, మొత్తానికైతే
आपकी यूट्यूब चैनल है?
యూట్యూబ్ ఛానల్.
क्या बात करता हो ना, मेरे को सब्सक्राइब कर दो, मैं भी फॉलो करता हूँ यार।
ఓకే, Kbro nature
ये क्या है? लो मार दो।
స్టార్టింగ్ ఏనా ఫిఫ్టీన్ హండ్రెడ్ కే మందిర్.
हाँ ये भी बहुत बड़ा, इससे भी बड़े बड़े हैं।
సో ఫైనల్గా అయితే మనం స్వామినారాయణ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. మందిర్ అని చెప్తారు. సో మన ఆటో అన్న అయితే సరదాగా అలాగా తీసుకొచ్చాడు. ఓకే అన్న, thank you. Subscribe చేయమని చెప్పు. Subscribe to Kbro nature.
Okay.
Okay, అయితే స్వామి నారాయణ మందిర్కి అయితే వచ్చాం అనమాట. లోపలికి వెళ్ళి టెంపుల్ మొత్తం చూద్దాము, బాగా చూపిస్తాను చూడండి. సో టెంపుల్ అయితే ఇదనమాట, చూస్తారు కదా, మామూలుగా లేదు. ఫైనల్గా టెంపుల్ పైకి అయితే వచ్చేసాను అనమాట. చూసారు కదా టెంపుల్ ఎలా ఉందో, చాలా బాగుంది బా. అంటే ఇది సూరత్కే కొంచెం ఫేమస్ అయిన టెంపుల్ అంట, ఆటో అని చెప్పిండు. చాలా బాగుంది కదా టెంపుల్ అయితే సూపర్. సో మనం అయితే చుట్టూ తిరుగుదాం, టెంపుల్ చుట్టూ మూడు సార్లు తిరిగి అప్పుడు లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళిపోదాము. అలాగే చుట్టూ తిరుగుతూ మనం అయితే వీడియో కూడా చేసేద్దాం. మరి చూసారు కదా టెంపుల్ మాత్రం చాలా మంచి భలే ఉంటుంది. ఇక్కడ డిజైన్ మాత్రం చాలా మంచిగా చేస్తారు.
Temple అయితే చూసారు కదా, ఏ టెంపుల్కి వెళ్ళినా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది, అదేంటో తెలియదు. కూర్చుంటే చాలా బాగుంటుంది, కొన్ని టెన్షన్స్ కూడా తగ్గుతాయి. సో ఫైనల్గా అయితే మనం temple నుంచి బయటకు వచ్చిన తర్వాత వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
वो वीडियो
ఇక్కడ ఓలా కానీ ఓలా బైక్స్ కానీ ఆటోలు కానీ బుక్ అవ్వడం చాలా కష్టం అనమాట. అసలు ఏం బుక్ అవ్వట్లేదు. సో మన కెమెరా చూసి ఒక అన్న అయితే అలా వచ్చి చూసి పిలిచాడు అనమాట, ఏం కెమెరా ఏంటని కనుక్కుంటే ఇలా గోప్రో అది ఇది అని చెప్పాను. చెప్పిన తర్వాత అలాగా cable bridge ఉందన్నమాట. కేబుల్ బ్రిడ్జ్కి నెక్స్ట్ మనం వెళ్ళాలి. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అన్నది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో యూట్యూబ్ ఛానల్ ఏం వచ్చేసి ఇది ఆల్రెడీ ఇక్కడే పెట్టేసాడు, ప్రజెస్ పార్టీ ప్రజెస్ పార్టీ అంట. సో ఇదన్నమాట. మనకేమో హిందీ ఏమో రాదు, అన్నకేమో తెలుగు రాదు. సో ఇలా ఇలా నడిచిపోతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఛానల్ లింక్ ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనకి ఎడ్యుకేషన్లో కొంచెం కవర్ చేశాడో చూడండి. అన్న ఎక్కువ షార్ట్ వీడియో చేస్తాడు అనమాట. సో ఇది మనం అయితే cable bridge దగ్గరికి అయితే వచ్చాము. చూసారు కదా, కింద వెళ్తున్నాము. కొన్ని కొన్ని చూపిస్తాం. ఏమేమి ప్లేసెస్ ఉంటాయో మనకే తెలీదు, అంతా కొత్త కాబట్టి చూడాలి. సో భయ్యా అయితే అమౌంట్ కూడా తీసుకోవట్లేదు, అసలు అర్థం కాలేదు నాకు. ఒక తీసుకొచ్చాడు, అది పర్లేదు తీసేసుకో పర్లేదు అని అంటున్నాడు. ఓకే భయ్యా, thank you.
Thank you thank you. చలో మిల్తే.
Thank okay thank you భయ్యా. మొత్తానికి అయితే అమౌంట్ కూడా తీసుకోలేదు. బాయ్ జీవితం. సో ఫైనల్గా ఫ్రీగా వచ్చేసాం అనమాట. అన్న కూడా చాలా యూట్యూబ్ వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి అనేది అన్నకు బాగా తెలుసు అనుకుంటా. అమౌంట్ తీసుకోలేదు అసలు, నాకు అదే అర్థం కాలేదు. అంటే ఒక రెండు కిలోమీటర్లు అయితే తీసుకొచ్చాడు అనమాట.
ఆ రెండు కిలోమీటర్లు వచ్చేసరికి చాలా కాల్స్ అయితే వచ్చేస్తున్నాయి మనోడికి. ఇక్కడ ట్రాఫిక్ తక్కువ కదా, ఎక్కడికైనా సరే బాగంటే ఒక పది కిలోమీటర్లు కూడా ఒక ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ఇక్కడైతే బాగానే ఉంది బిజినెస్, పర్లేదు బాగానే ఉందని అన్నాడు. కాకపోతే యూట్యూబ్ చేయడం అనేది చాలా కష్టమవుతుంది అని చెప్పాడు అనమాట. సో మనం అయితే cable bridge దగ్గరకు వచ్చాము. cable bridge మొత్తం చూద్దాం ఇప్పుడు. మనకైతే ఇక్కడ ఒక గ్రౌండ్ కూడా ఉంది, క్రికెట్ ఆడుకోవడానికి చాలా బాగుంది. చూసారు కదా. ఇక్కడ tourist places అయితే ఎక్కువ చూడడానికి అయితే చాలా తక్కువ ప్లేసెస్ ఉన్నాయని చెప్పొచ్చు పెద్దగా. సో ఇదే అనమాట cable bridge, Surat cable bridge. So ఇక్కడ నుంచి లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. సో ఇక్కడ నుంచి లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది, బాగుంది. ఈ బోర్డు పైన అయితే చూడండి, ఎయిర్పోర్ట్ కూడా బీచ్ సైడే ఉంటది అనమాట. ఆ దుమస్ అని ఉంది కదా, సో దుమస్ బీచ్ అయితే సాయంత్రం వెళ్ళబోతున్నాము, చాలా బాగుంటది. ఇంకా ఇక్కడ సూరత్లో అంటే అంత మంచి మంచి ప్లేసెస్ అంటే ఏం లేవు. సో ఉన్న ప్లేసెస్ అంతా కొంచెం ఫేమస్ టెంపుల్స్ అయితే బాగానే ఉంటాయంట, ఇక్కడ కనుక్కున్న దాన్ని బట్టి తెలిసింది అది. సో టెంపుల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ప్లేసెస్ చెప్పాడు కానీ ఆ వీడియో చూపించాడు అన్న, నాకు అంతగా అనిపించలేదు. సో పొద్దున్న నుంచి తిరిగి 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 ఇప్పుడు అయితే టైం కుదిరింది అనమాట. మన భాషలో ఇది పూరి అనమాట. ఇక్కడ చోలే భటూరి, చోలే భటూరి అంట. సో అది చెప్తేనే కానీ ఎవరనమాట. ఇక్కడ బాగుంటది. ఆ కూర వచ్చేసి సబ్జీ అంటారు, ఇది బఠానీ కూర అనమాట. కూర కూడా బాగుంటుంది. ఈ రోజుకి రెండు పూరీలు అయితే సరిపోతాయి. తినేసి ఇక రూమ్కి వెళ్ళిపోతాను, రూమ్ దగ్గర మాట్లాడుకున్నాం.